కానీ తాత్కాలికమైనటువంటి గుణాలు మాత్రం మారుతాయి. ఒక గాజు గ్లాస్ అక్కడ పెట్టి దాంట్లో నీళ్లు పోస్తే బద్దలవుతుంది, కానీ అదే గాజు గ్లాస్ మీద మంచుగడ్డ పడేస్తే బద్దలవుతుంది. మంచుగడ్డలో నీళ్ల కంటే వేరే ఏమీ లేవు. అయినప్పటికీ మంచుగడ్డ స్థితిలో ఉండగా దానిని ఆ స్థితిని ఆశ్రయించుకుని ఉన్న తాత్కాలికమైనటువంటి గుణ సముదాయములు ఉన్నవి. ఆ గుణములు ఆ స్థితి ఉన్నంతసేపు వర్తించినట్లుగా మనము మన శరీరము మొదలైన వాటి యందు వేరే ఆబ్జెక్టివ్గా మనం లివ్ చేస్తున్నప్పుడు మనం కండిషన్ చేస్తాయి. మన ఆస్తి మనల్ని కండిషన్ చేస్తుంది, మన ఉద్యోగం చేస్తుంది, మన బ్యాంకు బ్యాలెన్సులు మనల్ని కండిషన్ చేస్తాయి. మన రైలు టికెట్ జేబులో కాసేపు కనిపించకపోతే ట్రైన్లో ఉన్నప్పుడు కండిషన్ చేసి పిచ్చివాడిని చేసేసి తైతక్కలాడి చేస్తుంది కదా. అది జేబులో పర్సు పెట్టుకుని అందులో 12,000 రూపాయలు ఉన్నాయి, బిజినెస్ పని మీద మద్రాస్ పెడుతున్నారు. పర్సు ఎవరితోనో మాట్లాడుతూ ఇక్కడి నుంచి తీసి తర్వాత ఇక్కడ హిప్ పాకెట్లో పెట్టుకున్నాడు ఆయన. తర్వాత కాసేపు ఇలా వెతుక్కున్నాడు, ఇలాగా దిగచమట్లు పోసేసినాయి, దడ్ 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 గుండెకాయ కొట్టుకున్నాడు. ఏమిటంటే ఊడంట మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు. ఇప్పటిదాకా బాగానే మాట్లాడుతున్నారు, వీడు ఏదో హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ రాలేదు, విటమిన్ ఎం డెఫిషియన్సీ వచ్చింది బుర్రలో, మనీ అటాక్ వచ్చింది. దీన్ని మనీ అటాక్ అంటారు. ఏంటంటే వాడు పాపం రైల్వే డాక్టర్ని తీసుకొచ్చారు, బండి ఆగి ఉన్నది కదా, తెనాలి స్టేషన్ పర్వాలేదు. వారు వచ్చి చూసి చైన్ స్ట్రోక్స్ వస్తున్నాయి, చాలా డేంజరస్గా ఉంది, ఏం చేయాలి అంటే ఒకటి ఇది పట్టుకుని ఆయుర్వేదంలో ఇది పట్టుకుని ఉంటున్నట్ట, ఇంగ్లీష్ వాడు ఇది పట్టుకుని ఉంటున్నట్ట, ఇంకోటికి మసాజ్ చేస్తున్నారు రైల్లో. ఇంతలోకి చెయ్యి ఇలా పోనిస్తే హిప్ పాకెట్లో చేతికి మనీ పర్స్ తగిలింది, తప్పని తగ్గిపోయింది. ఇంజక్షన్ ఇద్దామని వాడు ఊళ్ళోకి వెళ్ళి పట్టుకొచ్చే లోపల వీడికి తగ్గిపోయింది. అప్పుడు డాక్టర్కి ఎందుకు వచ్చిందో అనేటువంటి ఆశ్చర్యం అవటం, ఎలా తగ్గిందో ఎందుకు తగ్గిందో వాడికి తెలియలే. ఎందుకంటే ఏదైనా జబ్బు పొరపాటున రానేకూడదు కానీ వస్తే డాక్టర్ అనుమతి లేకుండా తగ్గటం మహాపచారం, తప్పు కదా, బుద్ధి లేదా? వాడు అన్ని లక్షలు పెట్టి వాడు పోయి చదువుకుంటే వాడు పర్మిషన్ లేకుండా వీడు జబ్బు తగ్గటమే. వాడు ఆశ్చర్యపడి మన చైన్ స్ట్రోక్ వచ్చింది, గుండెల్లో మిస్సింగ్ బీట్స్ వచ్చినాయి, శ్వాస కూడా గందరగోళం వచ్చింది, కానీ మళ్ళీ దాని సర్దుకుంది. అంత అన్సైంటిఫిక్గా సర్దుకుంటాడు మరి చాలా ఆశ్చర్యపడ్డాడు. అలాగా నాది అనే దాంట్లో మనం ఉండేటప్పటికీ ఏమవుతుంది చూసారా, మనీ పర్సులో ఉన్నాడు. ఇంతైతే వీడు చదువుకున్నాడు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు, ఎకనామిక్స్ వచ్చు, కామర్స్ వచ్చు, పాలిటిక్స్ వచ్చు, ఫిలాసఫీ వచ్చు, అన్నీ వచ్చు. కానీ వీడు మనీ పర్సులో దూరాడు. ఇంత మంచి దూరేటప్పటికి చూస్తే ఏమైంది, ఇక్కడ ఖాళీ అనిపించేటికి ఈ లోపల ఖాళీ అయిపోయిందని అనుకున్నాడు, చెమట పోసేసినాడు. ఈ పైన పర్సులో ఖాళీ, కానీ ఈ లోపల ఉంది ఇంకో మనీ పర్సు గుండెకాయ, అక్కడ ఖాళీ అయిపోయింది అనుకున్నాడు. ఎందుకంటే ఆ లోపల కూడా నోట్ల కట్టలు ఉంటాయని వాడు ఉద్దేశం. ఇది గుండెకాయలో కూడా ఫిజియాలజీ తెలిసినా ఎనాటమీ తెలిసినా కూడా డాక్టర్ అయిన తర్వాత కూడా డబ్బు దాహం ఉంది అంటే అర్థం గుండెకాయలో అయోర్టా ఉంటుంది, మైట్రల్ వాల్వ్ ఉంటుంది అనే తెలియనటువంటి మట్టి గుండెకాయ అక్కడ ఏముంటుందంటే నోట్ల కట్టలు కుక్కలు చుట్టూ ఉంటాయి అని అనుకుంటాడు గుండెకాయ. ఇంత డాక్టర్ అయి ఉంది కూడా, డాక్టర్ అయినా అంటే, ప్లీడర్ అయినా అంటే, మాస్టర్ అయినా అంటే, ఏదైనా అంటే గుండెకాయ నోట్ల కట్టలతో కట్టబడి ఉందని అనుకున్నప్పుడు ఇలా అనుకునేది చెమట భయం వస్తాయి, కాళ్ళు చేతులు తలవతాయి, తల లాగేస్తుంది. అంటే శరీరంలో ఉన్నాడు, వాడు జీవిస్తున్నాడు అని అర్థం. ఇలాగే మనస్సులో జీవించేవాడు, ఆదర్శముల్లో జీవించేవాడు ఈ రకంగా ఉంటారు. వీళ్ళందరూ కూడా మమాత్మ అంటారు. తన ఇల్లు కట్టుకుని ఇంటి గోడల యందు జీవిస్తూ ఉంటాడు. ఇల్లు అద్దెకిచ్చి ఆ గోడ ప్రతి గోడ యందు దెయ్యమై తిరుగుతూ ఉంటాడు. తన ఆఫీసులో కూర్చున్నా కూడా గోడకి వాడు ఎవడో మేపు కొడుతూ ఉంటే తాను కొడుతున్నట్టుగా పెడుతుంది, తప్పకుండా కొడుతుంది. ఇంటి ఎందు ఉంటున్నాడు కనుక. కొత్తగా బూట్లు కొనుక్కున్నప్పుడు బూటు మీద బురద పడితే నా మీద పడ్డట్టే ఉంటుందా ఉండదా? కొత్తగా కారు కొనుక్కున్నప్పుడు వాడు ఎవడో రాయి విసిరితే ఆ కారు అద్దం పగిలితే నా మొహం పగిలినట్టు ఉంటుందా ఉండదా? ఇంకా నా మొహం పగిలినా పర్లేదు అనిపిస్తుంది. కనుక దేహాత్మ బుద్ధి పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కారాత్మ బుద్ధి, బూటు ఆత్మ బుద్ధి ఉన్నప్పుడు మనకి బూట్లే నేనని అనుకున్నప్పుడు, మోటారు కారే నేనని అనుకున్నప్పుడు, దాని మీద ఉన్న డబ్బాయే నేనని అనుకున్నప్పుడు, ఇంకా ఏది నేనని అనుకోము చుట్టుపక్కల, అది మన ఆత్మ. ఒక్క మాట ఇది కూడా ధ్యానం చేసుకో, నాయంటి ఇవన్నీ ఉన్నాయి అని ఒక్క మాట డబ్బా గిబ్బా తుక్కుంటే వదిలిపోతుంది, డబ్బా బరువుకి మాట. రాజవిద్య అనేది పరమ పవిత్రమైనటువంటిది. దీని లాంటిది ఇంకోటి లేదు ధ్యానం. పరమాత్మ భూత భావన. ఈ జీవరాశుల్ని నేను ఈ రకంగా భావన చేస్తున్నానని తెలుసుకోవాలి. ఎందుకు చేస్తున్నావయ్యా? నువ్వు ఒంటరిగా ఉంటే సరిపోయేది కదా. నీలోంచి జీవరాశులు ఎట్లా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎందుకు రావాలి? లోపలికి తీస్తున్నావా? గాడిద వాడు తీస్తున్నాడు, తీయటం లేదు. తీద్దామనే ఉద్దేశం నాకు లేదు కనుక. అయితే వాళ్ళంతా వాళ్ళే వస్తున్నారా అంటే వస్తున్నారు. అంటే నీ ఇష్టం లేకుండా వస్తున్నారా అంటే నా ఇష్టం లేకుండా ఎవరు రాలేదు. చూడండి ఈ కండిషన్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇది సర్వాంతర్యమైనటువంటి పరమాత్మను మనం ప్రశ్న వేస్తే వాడిచ్చే సమాధానాల కండిషన్స్ ఎలా ఉంటాయో చూడండి. నీలోంచి నువ్వు తీస్తున్నావా జీవుల్ని అంటే మనకేం పని తీయటానికి అన్నాడు. మనం ఏం గతి పట్టింది అయితే తీయటం లేదు. వారే వస్తున్నారా? వారే వస్తున్నారు. అయితే నీ ఇష్టం లేదా అంటే నా ఇష్టం లేకుండా వాళ్ళు రావటానికి వాడి ఇష్టం లేదా? ఏం చేతంటే వాడు వచ్చినా నేను వస్తున్నాను అనేటువంటి అభిప్రాయం పూర్తి రావాల్సిందే కదా.
ఆ రూపంలో వాళ్ళలో నేనున్నా, ప్రతి ఒక్కళ్ళు నేనున్నాను కనుక ప్రతి ఒక్కడు తనలో ఎవరికి వాడు నేనున్నా నేనున్నాను నేనున్నాను అని తయారు చేసి బయటకు వచ్చి ఎవడి నేనులో వాడు బద్ధుడైపోతున్నాడు. ఇది ఈ మొత్తాన్ని నువ్వు భావన చేస్తే ప్రతి ఒక్కళ్ళు నేనున్నాను నేనున్నాను అని వేరుగా అనుకుని మిగతా వాళ్ళని వాడున్నాడు వాడున్నాడు అని అనుకునేటువంటి బిగింపులోంచి సడలింపు వచ్చి మోక్షానికి కావలసినటువంటి మొదటి దారి ఏర్పడుతుంది ఈ ధ్యానం చేస్తున్నాడు. యథా ఆకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్. ఆకాశంలో వాయువు ఎలా ఉంది మనకు ఎలా కనిపిస్తుంది? చోటులో మనిషి పరిగెడుతున్నట్టే వాయువు కూడా పరిగెడుతున్నట్టు కనిపిస్తుంది. మనకే కాదు, సైంటిస్ట్ కూడా అలాగే కనిపిస్తుంది. యాటమ్స్ ఎక్కడి నుంచి కట్టుకుంటున్నాయంటే కట్టుకున్నాక మనం చెప్పవచ్చే కానీ ఎక్కడి నుంచి అనేది మనం తెలియటానికి వీల్లేదు అని ఈ రోజు వరకు దబాయిస్తున్నారు న్యూక్లియర్ ఫిజిక్స్ సైన్స్ వారు. కానీ చోటు అణువులు అవుతూ ఉన్నది, పరమాణువులు అవుతూ ఉన్నది, పరమాణువులు అణువులు అవుతూ ఉన్నాయి. అణువుల యొక్క పేకమేడలుగా ఈ పదార్థము ద్రవ్యం తయారవుతూ ఉన్నాయి. చోటు అణువులు అవుతున్నాయంటే ఒప్పుకోడు ఇప్పుడున్న సైంటిస్ట్, చాలా ఆర్థడాక్స్, వాడి థీసిస్ వాడు ఒప్పుకోడు. ఒక మతం మార్చుకుంటానికి ఎంత నాలుగు వీధికి వస్తాడో ఇప్పుడు ఉన్నటువంటి న్యూక్లియర్ ఫిజిక్స్ సైంటిస్ట్ కూడా వాడికి ఉన్న సిద్ధాంతాలు మార్చుకోమంటే అంతా నాలుగు వీధికి వస్తారు. స్పేస్లో ఆటమ్స్ పుడుతున్నాయంటే నాన్ సెన్స్ అంటాడు. ఇక్కడ చెబుతూ ఉన్నటువంటిది ఏమిటంటే ఆకాశంలోంచి వాయువు పుడుతున్నది అంటే ఎలా పుడుతున్నది? ఇందాక ఎలక్ట్రిసిటీ ఎలా పుడుతున్నది అనుకున్నాం, శరీరంలోంచి ఈ ప్రాణం మొదలైనటువంటివి ఎలా పుడుతున్నాయనుకున్నాం. అంతకు ముందే చోటులో ఉండి చోటులో శరీరాలు నిర్మాణమై దాంట్లోంచి ఉచ్ఛ్వాస నిశ్వాసలో వెళ్ళి వచ్చి దాంట్లోంచి ప్రాణం అనేది వ్యక్తమై దాంట్లోంచి శ్వాస వచ్చి దాంట్లోంచి కంఠనాళం ఉపయోగించడం వచ్చి దాంట్లోంచి అకారాది సకారాంతములైనటువంటి మహాక్షర పంక్తి వచ్చి వాటిని దగ్గర పెట్టుకుని అక్షరములు పదములు విన్యాసం మొదలైన ఏర్పడి వాక్యము అనేటువంటి అవతారమునకు కర్తకర్మ క్రియలుగా ఇవన్నీ దిగి వస్తున్నవి, ఏర్పాటవుతూ ఉన్నవి. ఈ సృష్టి అంతా కూడా అలాగే ఏర్పాటవుతున్నది అని చెబుతున్నాడు. వాయువు ఆకాశంలో ఎలా అయితే ఉంటుందో అంటే ఆకాశం తప్ప వాయువులో ఇంకేం లేదు. ఆకాశమే వాయు స్థితి చెంది కదులుతూ ఉన్నది. ఎలా అయితే నదిలోని నీళ్లే మంచుగడ్డలై కదిలి తేలి వస్తున్నాయో, నీళ్లలో మంచుగడ్డ తేలుతూ ఉంది అంటే నీళ్ల కంటే వేరుగా ఉండకపోతే ఎలా తేలుతుంది? కానీ నీళ్ల కన్నా మంచుగడ్డ అంటే వేరే ఏముందండి? ఈ మోస్తరుగా ఈ సర్వాంతర్యమైనటువంటి పరమాత్మ నుండి జీవరాశులు కానీ సృష్టి కానీ లోకములు కానీ ఈ విధంగా వస్తున్నాయని తెలుసుకోండి అని చెబుతున్నారు. వాయు సర్వత్రగ, ఆకాశంలో అన్ని చోట్ల వాయువు ఉన్నది. అంటే ఆకాశం అనే చోటులో వాయువు తిరగటంలే, ఆకాశం నుంచి వాయువు పుడుతూ ఉన్నది, ఆకాశంలో వాయువు తిరుగుతూ ఉన్నది, ఆకాశంలోకి వాయువు కలిసిపోతూ కూడా అన్నమాట. ఇదే చాలా వేల సంవత్సరాల కిందట పైథాగరస్ అనేటువంటి ఒక సైంటిస్ట్ చెప్పాడు. ఇప్పుడున్న సైన్స్ వాళ్ళకి బుర్రకాయ తక్కువ కనుక దాన్ని అంగీకరించడానికి ఇంత కనీసం అర్ధ శతాబ్దం పడుతుంది. ఏమన్నాడు? Space is decomposed into spaces and that is the birth of air. ఇప్పుడున్న సైంటిస్ట్ స్పేసెస్ చాలదు కనుక దాన్ని అంగీకరించాడు. 21st సెంచరీలో అంగీకరిస్తారు. చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం. మనకు అర్థం కాని మనం వెయిట్ చేయాలి, కానీ కాదు అనడం అనేది అన్సైంటిఫిక్ బ్రూటల్ మైండ్ అవుతుంది. జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇక్కడ వాయువు సర్వంలో ఎట్లయితే పుట్టి సర్వంలో తిరిగి వాయువు మళ్ళీ సర్వంలోకి ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉన్నదో, అలా నేను ఆకాశ స్వరూపుడనై ఉండగా నాలో ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసములు వాయువులై తిరుగుతున్నాయి అని ధ్యానం చేయమన్నారు. వేదములలో నుంచి ఉపనిషత్తులలో నుండి అన్నింటిలో చెప్పబడిన వాక్కులు ఇన్ని గ్రంథములు చదువుకుంటాం అనేటువంటి దానికి మాకు సోమరితనం వచ్చింది, ఒళ్ళు పొగరెక్కింది, టైం లేదని అనుకుంటూ ఉంటే చిన్న చిన్న వాక్యాల్లో చెప్పారు. ఆకాశ శరీరం బ్రహ్మ సత్యాత్మ ప్రాణారామం మన ఆనందం అని వేదవాక్యం. ఆకాశ శరీర స్వరూపుడని పరబ్రహ్మ అంటారు. నువ్వు ధ్యానం చేసుకో, నేను ఈ ఆకాశమే నేను. కన్నులు మూసుకో, కన్నులు తెరువు. కన్నులు తెరిచినా ధ్యానం నిలబడితే అది ధ్యానం, కానీ నిలబడితేమో గట్టిగా కళ్ళు మూసుకునేవాడికి చుట్టుపక్కల మనసులో ఉన్న అభిప్రాయాల్లో ఏ వాళ్ళు ఉన్నారో వాళ్లే కనిపిస్తారు, కానీ ధ్యానం నిలవదు. కనుక ధ్యానం ఈ మార్గంలో నిలవాలి. ఒక్క మాట మళ్ళీ ధ్యానం చేసి ఈ సమస్తం నా యందు ఉన్నది ఎలా అయితే ఆకాశంలో వాయువు ఉన్నదో అని ఒక్క మాట ఉపధారయ, ధారణము చేయవలసినది. యోగాభ్యాసంలో ధారణ ధ్యాన సమాధులను చెప్పబడేటువంటి దాంట్లో ధారణ అనేది వేరుగా నువ్వు ఎన్నాళ్ళు చేసినా అంటే ఉపధారణ చేయాలి. సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మ యందు పరబ్రహ్మమునందు నువ్వు చేసిన ధారణ యోగాభ్యాసానికి దారితీస్తుంది. కానీ అది లేకుండా అష్టాంగ యోగం అనేది వేరే నువ్వు పెట్టుకుని దాన్ని ధ్యానం చేయటానికి మొదలెడితే కేవలం కూలీ పని, దాంట్లో ఉన్న లైసెన్స్ శ్రమ నీకు మిగులుతుంది, కానీ యోగ సిద్ధి ఏమీ రాదు. ఏదో మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని అనే పావుని లేవగొడతామని చెప్పి కర్ర పెట్టి టపటప కొట్టినా అది గుట్ట కొట్టినా ఏమి వాటి వల్ల ఏం లాభం లేదు. ఈ లోపల ఏదో శక్తి ఉన్నదిట అని యోగాభ్యాసం చేసేవాడి గతి ఎప్పుడు అంటే నేను శక్తి స్వరూపాన్నిట అని ధ్యానం చేస్తే ఏమన్నా లేస్తుంది, కానీ ఇక్కడ శక్తి ఉందని థర్డ్ పర్సన్లో ఉన్నటువంటి వాడికి ఏం శక్తి వస్తుంది? ఆ శక్తుడుగానే ఉంటాడు ఎప్పుడు. అందుకని ఇక్కడ ధ్యానానికి తర్వాత సోపానం చెబుతున్నాడు. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం ఈ జీవరాశులన్నీ కూడా నా ప్రకృతిని పొంది మేలుకుంటున్నాయి. సృష్టిలో ఎలా వస్తున్నాయి జీవరాశులు అంటే నిద్రలోంచి నువ్వు ఎలా మేలుకుంటున్నావో రోజు ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. మేలుకుందామనే ఉద్దేశం ఉంది మేలుకుంటున్నావా? మేలుకుందామనే ఉద్దేశం ఉంటే అంతకు ముందు పోతున్నది నిద్ర అనబడదు. నిద్ర లేని ఇన్సోమ్నియా అనే వ్యాధితో నువ్వు చచ్చిపోతూ ఉంటే తప్ప మనం ఇంకా మేలుకొందుము కాక అని అనుకోలేదు. అనుకుంటే అంతకు ముందు నిద్ర కాదు, కానీ మేలుకున్నప్పటి నుంచి నువ్వు ఉంటున్నావు. అలాగే ఈ జీవరాశులు, ఈ లోకములు ఇవన్నీ కూడా సర్వభూతాన్ని మామికాం ప్రకృతిని యాంతి, నా ప్రకృతిని పొందుతున్నాయి. పొందిన తర్వాత పంచభూతముల యొక్క ప్రకృతి, తర్వాత పంచేంద్రియముల యొక్క ప్రకృతి, సూర్యుడు గ్రహగోళ తారకాదుల యొక్క ప్రకృతులు పొంది దాంట్లో దేహ నిర్మాణాత్మకమైనటువంటి ప్రకృతులను పొంది దాంట్లో ఈ భూమి మీద ఉన్న యావత్ మానవ నర ప్రకృతి పొంది ఆ మానవ ప్రకృతిలో మళ్ళీ వేరే సబ్ డివిజన్స్ అరటికట్లైనటువంటి భారతీయుల యొక్క ప్రకృతి, అమెరికా వాడి ప్రకృతి, రష్యా వాడి ప్రకృతి, మరి హిందువుల ప్రకృతి, సాయబు ప్రకృతి, లేకపోతే మహమ్మదీయుడి ప్రకృతి, ఇలాంటి వేరు వేరే ప్రకృతులు పొందుతున్నాయి. పొంది ఆంధ్రుడు, అరవవాడు, కర్ణాటకుడు ఇట్లా వేరే వేరే మళ్ళీ ప్రకృతులు కూడా ఇందులోంచి కట్టుకుంటున్నాయి. దాంట్లోంచి మీ సంప్రదాయం వారు, మా సంప్రదాయం వారు అనే ప్రకృతులు వేరే కట్టుకుంటున్నాయి. అందులోంచి ఒక తండ్రికి పుట్టినటువంటి బిడ్డల్లో వాడి ప్రకృతి వేరు, వీడి ప్రకృతి వేరు అనే ప్రకృతి దాకా కట్టుకుంటున్నాయి. ఇన్ని ప్రకృతులు కరిగిపోవాలను ఏ ప్రకృతి మిగలాలి? ఇక్కడ చెప్పాడే మామికాం.